Hi friends, welcome back to my channel. ఇలా ఇది చూడగానే మీకు అర్థమై ఉంటుంది. ఈరోజు మనం సకినాలు ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందు రోజు బియ్యాన్ని నానబెట్టి, రేషన్ బియ్యం అయితే చాలా బాగా వస్తాయండి. రేషన్ బియ్యాన్ని ముందు రోజు నానబెట్టేసి ఇలా మిల్లు నుంచి ఆడించుకున్న తర్వాత అదంతా ఒక మ్యాట్ మీద పెట్టేసేసి ఇందులో ఉప్పు, దీనికి కావాల్సినంత ఉప్పుని ప్లస్ వాము కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. జలుబు, ఎందుకంటే ఇది ఇప్పుడు కొంచెం చలికాలం కదండి, మనకి దగ్గు జలుబు కాకుండా వాము చాలా బాగా రక్షిస్తుంది. అలాగే ఇప్పుడు వేసేది నువ్వులు. ఈ నువ్వులు ఎందుకు వేస్తారు అంటే ఇప్పుడంతా మనకి చలి ఎక్కువగా ఉంటుంది, బాడీ అనేది కొంచెం వణుకుతున్నట్టుగా అనిపిస్తుంది చలికి. కాబట్టి ఈ నువ్వుల వలన వేడి వేడి ఎక్కువ ఉండడం వలన మనం తిన్నప్పుడు మన ఆరోగ్యానికి వేడిని కలిగిస్తుంది అనమాట. మన శరీరం కూడా కొంచెం వేడిగా అవుతుంది. అందుకని ఇలా మన సాంప్రదాయాలను బట్టి మన వంటకాలను కూడా మన పెద్దవాళ్ళు చెప్పారండి. కాబట్టి ఇంటిలో చేసే ప్రతి ఒక్కటి కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇలా నీళ్ళు పోసి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని కలుపుకొని ఇలా చుట్టడానికి వీలుగా ఉండేంతవరకు కలిపిన తర్వాత ఇలా చుట్లు చుట్టాలండి. ఒక్కొక్క అప్పని కూడా ఇలా చుడుతూ వెళ్ళాలి. వీటిని సకినాలు అంటారు. ఈ సకినప్పలు తెలంగాణలో చాలా స్పెషల్ అండి. ఈ అప్పలు చేయాలంటే చాలా టైం టేకింగ్, బట్ చాలా హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు వచ్చే బియ్యం, రేషన్ బియ్యం వీటికి చాలా మంచిగా ఉపయోగపడతాయి. ఇలా ఒక్కొక్క సకినాలను చుడుతూ వాటిని మ్యాట్ నిండా ఇలా పెట్టాక చుట్టుకున్న తర్వాత ఒక్కొక్కటి ఒక 10-15 నిమిషాలు ఇలా ఆరనివ్వాలండి. ఆరకుండా మనం నూనెలో వేసామనుకో, అవి పచ్చిగా ఉన్నాయనుకోండి, టోప్ టోప్ అని పేలుతున్నట్టు అయిపోతుంది అనమాట. కాబట్టి ఇలా ఒక సాప నిండా చుట్టుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ వదిలేస్తే అవి మొత్తం ఆరిపోతాయి, డ్రై అయిపోతాయి. ఇలా తర్వాత ప్లేట్లోకి తీసుకొని అలా ఒక్కొక్క 4, 5, 10 మనం పెట్టుకున్న కడాయిని బట్టి దాంట్లో ఎన్ని పడతాయో చూసుకొని అన్నీ అలా ఈజీగా తీయొచ్చండి. ఇలా ఒక ప్లేట్ పెట్టుకొని తీసినా వస్తుంది, లేదు అంటే ఇలా ఒక చిల్లుల గరిటె తీసుకున్నా కానీ చాలా ఈజీగా పైకి లేసి వస్తాయి అన్నమాట. అలా పైకి లేసి వస్తుంది అంటేనే అప్ప ఆరింది అని అర్థం. ఇలా పైకి రాకుండా మనం తీసామనుకో విరిగిపోతాయి, నూనెలో వేసినప్పుడు పొట్లుతాయి. అంటే నూనె పైకి చిల్లిందనుకోండి అలా ఆయిల్ అంతా పడుతుంది, కిచెన్ పాడవుతుంది. ఇలా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు అందులో వేసామనుకో అలా మంచిగా ఎర్రగా అయ్యేంతవరకు కాల్చాలండి. ఇంతే, సకినప్పలు రెడీ అయిపోతాయి. ఇలా రెడీ అయిన వాటిని నూనె కొంచెం పక్కకు పెట్టేసి తీసుకున్నాక మంచిగా ఎల్లిపాయ కారంతో కానీ ఉల్లిగడ్డ కారంతో కానీ తింటే వాహ్, వాటి రుచే వేరండి.